యెరూషలేము దేవుని సన్నిధికి, పరిశుద్ధతకు సూచన. యెరికో లోకానికి, పాపానికి, లోక స్నేహానికి సూచన. ఒక మనుష్యుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాడు? యెరూషలేము నుండి, దేవుని సన్నిధి నుండి యెరికో వైపుకు, అనగా లోకం వైపుకు, పాపం వైపుకు అతడు దిగిపోతున్నాడు. ఎవరైతే దేవునికి దూరం అవుతున్నారో, పాపానికి, లోకానికి, నీచమైన కార్యాలకి చేరువవుతున్నారో వినండి, మీరు దిగిపోతున్నారు, దిగజారిపోతున్నారు, పాపంలో దిగబడిపోతున్నారు అనే సత్యం మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి దిగిపోయాడు. క్షేమంగా చేరుకున్నాడా? యెరికో పట్టణానికి క్షేమంగా వెళ్ళగలిగాడా? దేవుణ్ణి కాదనుకున్న, దేవుని సన్నిధిని వద్దనుకున్న వ్యక్తి యెరికో పట్టణానికి క్షేమంగా వెళ్ళగలిగాడా? లేదండి. ఎందుకని? ఆ మార్గము ఇందాక చెప్పాగా ప్రమాదకరమైన మార్గము, అది ఒక మనిషిని పతనం చేసే మార్గము. యెరూషలేమును విడిచిపెట్టి అతడు యెరికో వైపుకు వెళుతున్నప్పుడు ఏం జరిగింది? ఆ యెరికో మార్గంలో దొంగలు పొంచి ఉన్నారు. ఆ యెరికో మార్గంలో జీవితాన్ని నాశనం చేసేవాళ్ళు పొంచి ఉన్నారు. ఆ యెరికో మార్గంలో అతడు కలిగి ఉన్నదంతా కూడా దోచుకునే వాళ్ళు కాచుకొని కూర్చున్నారు. అతన్ని అర్ధనగ్నంగా అవమానకరమైన పరిస్థితుల్లో విడిచిపెట్టి పోయేవాళ్ళు రెడీగా ఉన్నారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి దూరం అవుతున్నావా? జాగ్రత్త. నువ్వు వెళ్తున్న మార్గం బహు ప్రమాదకరమైంది. నీ కోసం శత్రువు కాచుకొని కూర్చున్నాడు. నీ కోసం సైతాను కాచుకొని కూర్చున్నాడు. దేవునికి దూరం అవ్వాలని ఆశించే ప్రతి ఒక్కరిని నాశనం చేయడానికి సాతాను కాచుకొని కూర్చున్నాడు. జాగ్రత్త.